ఒక ఊరిలో వీరయ్య, జానమ్మ అనే అందరి ఇళ్లలో బట్టలు ఉతికి నెల నెలా వారిచ్చే కొద్దిపాటి డబ్బుతో జీవించే పేద దంపతులు ఉండేవారు. వీరికి ఇద్దరు సంతానం, రమేష్, లక్ష్మి. ఇద్దరిని చిన్నప్పటి నుంచి కష్టమంటే ఏమిటో తెలియకుండా వారు అడిగినవి కొనిస్తూ పెంచి పెద్దవాళ్లను చేశారు. ఇప్పుడు వారు పట్నంలో ఉన్నత విద్య చదువుతున్నారు. రోజు తమ ఊరికి వచ్చే బస్సులో పట్నం వెళ్లి చదువుకొని సాయంత్రం తిరిగి వచ్చేవారు.
ఏమే నువ్వు గుడిపూడి సావిత్రమ్మ గారింటికి పోయి వచ్చేటప్పుడు బాసత్యం గారింట్లో బట్టలు తీసుకొని రెడ్డి చెరువు దగ్గరికి రా. నేను తూర్పు బజారుకి వెళ్ళి బట్టలు తీసుకొని రెడ్డి చెరువు దగ్గరికి వస్తా. ఏమే చెరువులో మూడో బండ నాలుగో బండ మందే. ఏమేవ్ మర్చిపోయినా, గుడిపూడి సావిత్రమ్మ గారిని నిన్న డబ్బులు అడిగినా ఇవాళ ఇస్తానన్నది గాని ఆమెకు ఒకసారి గుర్తు చేయి.
నాకు తెలియకుండా సావిత్రమ్మ గారిని డబ్బులెప్పుడు అడిగావయ్యా? సావిత్రమ్మ గారు నెల కాకముందే డబ్బులు ఇస్తుందిగా. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు అడిగితే వాళ్ళేమనుకుంటారో ఆలోచించావా? అయినా ఇప్పుడు డబ్బులెందుకు? నీ తాగుడికి ఏమన్నా డబ్బులు తక్కువైనాయా?
అది కాదే, నిన్న మన రమేష్ బడికి పోయేటప్పుడు వాడు చొక్కాకి చిరుగు కనిపించిందే. అది చూసి నాకు చాలా బాధేసింది. ఇంత మంచి బిడ్డల్ని ఈ పేదోడు కడుపున ఎందుకు పుట్టించావని దేవుణ్ణి తిట్టుకున్నానే. అదే వాళ్ళు ధనవంతుల కడుపున పుట్టినట్టయితే ఇలా చిరిగిన చొక్కాలేసుకొని బడికి పోయేవాళ్ళ చెప్పు. అందుకే బాధ అనిపించి వాడికి చొక్కా గుడ్డ కొందామని గుడిపూడి సావిత్రమ్మ గారిని డబ్బులు అడిగానే.
అయ్యో అలాగా, నీ తండ్రి మనసును అర్థం చేసుకోలేక తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించయ్యా. రమేష్కి చొక్కా చిరిగిన సంగతి కూడా పట్టించుకోలేకపోయాను. కనీసం వాడి చొక్కా ఉతికేటప్పుడు కూడా చిరుగును చూడలేకపోయాను. సరే అయ్యా, నేను సావిత్రమ్మ గారి దగ్గర డబ్బులు తీసుకొస్తాలే గాని ఇప్పటికే ఎండెక్కుతుంది, నువ్వు వెళ్ళు. అలా భార్యాభర్తలు తమ బిడ్డ చొక్కా విషయం మాట్లాడుకుని ఇళ్లలో బట్టలు తేవడం కోసం చెరో దిక్కుకు వెళ్లారు. వీరయ్య అలా కొంత దూరం వెళ్లేసరికి ఊళ్ళో క్షవరాలు చేసే కాశిం కనిపించాడు.
వీరయ్య బావా, బావున్నావా? జానమ్మ ఇయ్యాల నీతో పాటు రాలేదా? ఒంట్లో ఏమన్నా ఇబ్బందనే? పిల్లగాళ్ళు బాగా చదువుకుంటున్నారా? అవును, పిల్లగాళ్ళ చదువులు ఎప్పుడైపోతాయంటనే. ఇప్పటికే జానమ్మకు తెలియకుండా ఊళ్ళో అందరి దగ్గర డబ్బులు లాక్కొచ్చి వాళ్ళ చదువు ఖర్చు పెట్టావు. ఇక చాలే బావా, ఎంతకన్నా ఎగురుతావు?
ఇట్టా పెట్టుకుంటూ పోతే ఖర్చులకి అంతుండదు. చూసుకుంటూ చూసుకుంటూ పిల్ల కూడా పెద్దయింది. పెళ్లి సంబంధాలు చూడాలాయే, మళ్ళా దొక్క ఖర్చు. మా అమ్మాయి కూడా పెళ్లికొచ్చింది. ఇక నేను కూడా సంబంధాలు ఎతకాలి. ఈ రోజులు చల్లగుండా ఎంత తొందరగా అయిపోతున్నాయి బావా. పొద్దు గుంకుతుంది, తెల్లవారుతుంది. అవును కాసిం బావా, మా ఇద్దరు రోజులు పట్టుకున్నా ఆగేటట్లేవు. చూసుకుంటూ చూసుకుంటూ మనం కూడా ముసలోళ్ళం అయ్యాం. ఏం జీవితాలో ఏమో. ఉన్నోళ్ళు ఇంకా ఉన్నోళ్ళు అవుతున్నారు. మళ్ళాంటోళ్ళు జీవితాంతం గొడ్డు చాకిరి చేసిన ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది బావా. అందుకే పిల్లగాళ్ళను కూడా నాలాగా కాకూడదని నా శక్తికి మించి లాక్కొచ్చి చదివిస్తున్నా బావా. ఎన్ని అప్పులైనా కట్టపడి తీరుతా బావా. వాళ్ళని మాత్రం సర్కారు కొలులో చేర్పిస్తా. అవును బావా, మాలు తీసుకొని బయలుదేరావు ఎవరింటికి బావా? నేనా జొన్నలగడ్డూరింటికి బావా. వాళ్ళ పిల్లగాడికి నాలుగు కత్తెరలు వేద్దామని పోతున్నా. ఆ ఎంత పని చేసినా ఏం లేదు బావా. పంట చేతికొచ్చాక అరబస్తా ఒడ్లు కొలవడానికి ఏడుతున్నారు. పని చేయించుకోవటం ఎందుకు, ఇచ్చేటప్పుడు ఏడవటం ఎందుకు బావా? నాకు మాత్రం కుటుంబం లేదా? నువ్వే చెప్పు. ఒక్కోసారి పని మానేసి తట్ట పట్టుకొని కూలిపోదామని ఉంటది బావా. లేకపోతే ఎందుకే ఎదుగు బొదుగులేని బతుకులు. సరే బావా, ఎండెక్కుతుంది, నువ్వు కూడా చెరువు కాడికి పోవాలాయే. నేను పోతున్నా బావా.
అలా ఇద్దరి చెరో వృత్తి అయినా వేరువేరు జీవితాలు అయినా ఎప్పుడు దారిలో కలిసినా ప్రేమగా ఆప్యాయగా కల్మషం లేకుండా ఒక తల్లి బిడ్డలుగా సమయాన్ని మర్చిపోయి మాట్లాడుకునేవారు. వారు అలా చెరోవైపు నడుచుకుంటూ వెళ్లారు. అదే సమయంలో ఇళ్లలో బట్టలు ఒక గుడ్డలో కట్టుకుని భుజాన పెట్టుకుని వస్తున్న జానమ్మకు దారిలో డబ్బు కొట్టే కోటయ్య ఎదురైనాడు.
ఓ జానమ్మ, ఇవాళ ఎంత పొద్దెక్కిందండి, ఇక చెరువు కాడికి పోలేదనే. ఎట్టయితే ఇంకెప్పుడు బట్టలు ఉత్తావు, ఎప్పుడు ఎండ పెడతావు? మళ్ళా మాటి పుట్టకల్లా మబ్బులు పడుతున్నాయా? అవును జానమ్మ, ఈ ఏడు పిల్లకి పెళ్లి చేస్తున్నారా? ఎందుకంటే పొరుగురులో నాకు తెలిసిన సంబంధం ఉందే, వాళ్ళు కూడా మీలాగే పని చేస్తారు కానీ వాళ్ళ దగ్గర బాగా డబ్బులున్నాయి. వాళ్ళ అబ్బాయి కూడా పట్నంలో చదివిండంట. అందుకని చదువుకున్న పిల్ల కోసం చూస్తున్నారే. నీకు ఇష్టమైతే మళ్ళా ఊరికి నేను చాటింపుకి వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్తా. కట్టం కూడా పెద్దగా పట్టింపు లేదంటనే. ఒకసారి మీ ఆయన నువ్వు కూకొని ఆలోచించుకోండి.
లేదు కోటయ్య బాబాయ్, మా లక్ష్మి పెళ్లి ఈ ఏడు చెయ్యట్లేదు. వాళ్ళ నాన్నకు పిల్లగాళ్ళని బాగా చదువుకుని సర్కారు నౌకరు చేయాలని కోరిక.
అందుకనే వాళ్ళని పట్నంలో పై చదువులు చదివిస్తున్నాడు బాబాయ్. నాకు పొద్దెక్కింది, చెరువు కాడికి పోతున్నా. అసలే మబ్బులు కమ్ముతున్నాయి, బట్టలు రాలేదంటే అందరితోనే ఇబ్బంది అవుద్ది. అలా డప్పు కొట్టే కోటయ్యకు చెప్పి బట్టలు ఉతకడానికి చెరువు వైపు బయలుదేరింది. ఆ ఊళ్ళో రామసముద్రం అని ఇంకో చెరువు కూడా ఉంది. అయితే అది ఊరికి దూరంగా ఉండటం వలన బట్టలు ఉతికే వారందరూ దగ్గరలో ఉన్న రెడ్డి చెరువు వద్దకే వచ్చేవారు. జానమ్మ వెళ్లేసరికి అప్పటికే భర్త వీరయ్య చెరువులో బట్టలు ఉతుకుతున్నాడు.
ఏమేవ్ ఆ బజారు నాలుగిళ్లలో బట్టలు తేవడానికి ఎంత సమయం పట్టిందా? నేనే నయం, దారిలో కాసింతో చాలాసేపు మాట్లాడినా, నీకంటే ముందే వచ్చాను. అటు చూసినవా మబ్బెట్లా కమ్ముతుందో? ఇవాళ ఈ ఎండుతాయో లేవో. దిగు దిగు, తొందరగా నీళ్ళలో దిగి బట్టలు జాడించు.
లేదు మామా, నేను తొందరగానే వచ్చేదాన్ని గాని సావిత్రమ్మ గారు నేను పోయేసరికి ఇంటికాడ లేదు, ఎవరింటికో పోయిందంట. అందుకని సావిత్రమ్మ గారు వచ్చిన దాకా అక్కడే కూకొని డబ్బులు తీసుకుని వచ్చా మామా. ఈ మూడొందల్లో నేను కూడా జాకెట్టు కుట్టించుకునేనా? జాకెట్టు చినిగిపోతే చీర చింపి అతుకు వేసుకున్నా, అది కూడా మళ్లీ చిరిగింది. నీ చొక్కా కూడా చిరిగిందయ్యా, నువ్వు కూడా చొక్కా గుడ్డ తీసుకోరాదు.
నాకెందుకే, నేనెట్టున్నా పర్లేదు, నన్నెవరు చూస్తారు గాని ఈ డబ్బుల్లో వద్దులేవే. ముందు పిల్లగాళ్ళు మంచిగా ఉండని, నేను ఏదో ఒకటి చేసి నీకు జాకెట్ ముక్క కొంటలే. ఏమేవ్ మన లక్ష్మికి బట్టలు బాగానే ఉన్నాయా? చదువుకునే పిల్ల, దానికి కూడా కొత్తవి కుట్టించాలి. రోజు పట్నం పోయి వచ్చే పిల్లాయే, నలుగురు మధ్యకు పోయే ఆడపిల్లను జాగ్రత్తగా చూసుకోవాలి.
అలా ఇద్దరు మాట్లాడుకుంటూ బట్టలన్నీ ఉతికి జాడించి చెరువుల కట్టకు ఆరేసి అవి ఎండేంత వరకు చేసేదేమీ లేక మంచి చెడు మాట్లాడుకుంటూ కట్ట మీద కూర్చున్నారు.
ఏమేవ్ జానమ్మ, దొరగారి తోటలో ఈ మధ్య ఉసిరి చెట్టు కనబడటం లేదేమే. ఎవరు నాటారో గాని భలే పెరిగింది. చెట్టు నిండా గుత్తులు గుత్తులు ఉసిరికాయలుండేవి. అసలు ఆ మామిడి తోటకు ఉసిరి చెట్టే అందం. నేను నాలుగు రోజులుగా చూస్తున్నా, చెట్టు కనపడటం లేదు. దొంగలొచ్చి చెట్టును కూడా మాయం చేశారా?
లేదు మామా, రోజూ బడిపిల్లగాళ్ళు ఉసిరికాయల కోసం తోటలోకి వచ్చి మామిడి తోటంతా నాశనం చేస్తున్నారని ఉసిరి చెట్టుని కొట్టేశారంట. నీకొచ్చినట్టే నాకు కూడా అనుమానం వచ్చి నిన్న తోట కాపలా ఉండే బుచ్చయ్యని అడిగితే ఈ విషయం చెప్పాడు మామా. బట్టలు ఎండినట్టున్నాయి, మట్టి దులిపి మడత పెడదాం పదా.
అలా ఎండిన బట్టలు మడతపెట్టి రెండు గుడ్డల్లో మూట కట్టి చెరో మూట తగిలించుకుని ఊళ్ళోకి బయలుదేరారు.
ఏమేవ్, నేను తూర్పు బజారుకి వెళ్ళి బట్టలు ఇచ్చేసి వస్తా. నాకు ఇంటికి రావటానికి ఆలస్యం అవుతుంది. నా కోసం ఎదురు చూడకుండా నువ్వు ఇంటికి వెళ్ళు. పిల్లగాళ్ళు పట్నం నుండి వచ్చే సమయం అయింది.
అలా తాను ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుందని భార్యకు చెప్పి అందరి బట్టలు ఇచ్చేసి తన భార్య జాకెట్టు చిరిగింది తలుచుకుంటూ డబ్బులు ఎవరిని అప్పుగా అడగాలా అని ఆలోచించుకుంటూ చివరిగా బట్టలు ఇవ్వడానికి సోమయ్య ఇంటికి వెళ్లాడు. సోమయ్య ఆ ఊరిలో నలభై ఎకరాలున్న ఆసామి, చాలా మంచివాడు. వృత్తిరీత్యా బడిపంతులు కావటంతో తనకున్న పొలాన్నంతా కౌలకు ఇచ్చి తాను ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాడు.
ఏరా వీరయ్య, ఈరోజు మౌనంగా నా దగ్గర నిలబడ్డావు. నిజంగా నిన్ను చూసినప్పుడల్లా నాకు చాలా సంతోషంగా ఉంటుందిరా. బట్టలు తీతే గాని ఇల్లు గడవ నువ్వు పిల్లల్ని కష్టపడి చదివించి పెంచి పెద్ద చేసి ఇప్పుడు పట్నంలో ఉన్నత చదువు చదివిస్తున్నావు. నీలాగే అందరూ ఆలోచిస్తే మన సమాజంలో నిరక్షరాస్యత పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. చెప్పురా, ఇంకా ఎందుకు నిలబడ్డావు? నాతో ఏమైనా పనుందా? బాబుగారు, మరి అది అదేంటంటే బాబుగారు, నాకు ఒక ఐదు వందలు కావాలి బాబు. మళ్ళీ మీ డబ్బులు పువ్వుల్లో పెట్టిస్తా, నన్ను నమ్మండి బాబు. అరే వీరయ్య, నీ కష్టం నేను అర్థం చేసుకోగలనురా. కాకపోతే నీ శక్తికి మించి అప్పులు చేస్తున్నావేమోనని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనిషికి కోరికలు అవసరాలు ఉండటం సహజం, కానీ అవి తీర్చుకోవడానికి కష్టపడి సంపాదించాలే గాని అప్పు చేయకూడదురా. సరే, నేనంటే నిన్ను అర్థం చేసుకుంటా. తీర్చడంలో నాలుగు రోజులు ఆలస్యమైనా పర్లేదు, కానీ అందరూ నాలాగే ఉండరు కదా. అందుకని సాధ్యమైనంత వరకు అప్పులు చేయమాకు. ఇదిగో ఐదు వందలు నీ దగ్గర ఉన్నప్పుడే తిరిగివరా. వెళ్ళు, ముందు ఆ బట్టలు లోపల పెట్టి వెంటనే వెళ్ళి మీ వాడికి పరీక్ష రుసుము కట్టురా. అరే వేరే మర్చిపోయినా, ఎల్లుండి మా పాఠశాలలో కార్యక్రమం ఉందిరా. పట్నం నుండి పెద్ద పెద్ద అధికారులు వస్తున్నారు. రేపు నా దుస్తులు మంచిగా ఉతికి మడతలు లేకుండా ఇస్త్రీ చేసి మల్లె పూల వాళ్ళకి తీసుకురావాలిరా.
అడగగానే డబ్బులు ఇచ్చినందుకు సోమయ్యకు ధన్యవాదాలు చెప్పి బయటకు వచ్చాడు. సరాసరి బట్టల నరసయ్య ఇంటికి వెళ్లి భార్యకు జాకెట్టు గుడ్డ, కూతురికి పరికిణి, ఓణి కొనుక్కుని ఇంటికి బయలుదేరాడు. నడుస్తున్నాడనేగాని మనసు నిండా సోమయ్య గారి మాటలే మెదులుతున్నాయి. అవును నిజమే, శక్తికి మించిన అప్పులు చేయకూడదు. కాని తన కుటుంబం బాధపడుతుంటే తట్టుకోలేడు. అయినా పిల్లల చదువు అయిపోగానే సర్కారు నౌకరు వచ్చుద్ది. అప్పులు వాళ్ల కోసమే చేశాను కాబట్టి తర్వాత వాళ్లే తీర్చుకుంటారు. అలా మనసుకి సర్దు చెప్పుకుని ఇంటికి వెళ్ళసాగాడు. అదే సమయంలో చదువు కోసం పట్నం వెళ్లిన కొడుకు కూతురు తిరిగి వచ్చి తల్లి పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు.
అమ్మా అమ్మా, నువ్వే ఎలాగైనా నాన్నగారికి ఈ విషయం చెప్పాలి.
అందరూ పరీక్ష రుసుము కట్టేశారమ్మా, ఇక మిగిలింది నేను చెల్లి. రోజు మా మాస్టారు అడుగుతున్నాడమ్మా, ఈ ఒక్క పరీక్ష అయిపోతే చెల్లికి నాకు ఉద్యోగం కూడా వస్తుందమ్మా. అప్పుడు ఎంచక్క ఇద్దరి జీతంతో మనందరం ఆనందంగా బతకొచ్చు.
అవునమ్మా, అన్నయ్య చెప్పేది అక్షరాల నిజం. మేము మా తరగతిలో అందరికంటే ప్రథమ స్థానంలో ఉన్నాము. ఇప్పుడు ఈ పరీక్షలు అయిపోగానే మాకు మంచి ఉద్యోగం వస్తుందమ్మా. ఎలాగైనా నాన్నకు చెప్పమ్మా. అరే రాము, లక్ష్మి, మన వృత్తి మీద వచ్చేది మనం తినటానికే సరిపోవటం లేదు. ఊళ్ళో అందరూ తమ బిడ్డలు చిన్నప్పటి నుంచే తమ వెంట తిప్పుకుని కూలి పనిలో పెడుతూ రెండు చేతులు సంపాదిస్తున్నారు. నేను వద్దని చెప్పినా వినకుండా మిమ్మల్ని చదివిస్తూ ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాడు. ఇంకా అంటే మా వల్ల కాదు. ఇంతవరకు చదివింది చాలుగాని ఊళ్ళోనే ఉంటూ ఏమైనా పని చూసుకొని నాలుగు డబ్బులు సంపాదిస్తూ ఇంటికి సహాయపడరా. ఇదిగో మీ నాన్న వస్తున్నాడు, మీరే అడగండి.
అరే రమేష్, లక్ష్మి, ఎంతసేపు అయిందమ్మా వచ్చి? బాగా చదువుకుంటున్నారు కదా. అమ్మా లక్ష్మి, ఇదిగో నీకు బట్టలు, మీ అమ్మకు జాకెట్ గుడ్డ తీసుకొచ్చాను. ఒకసారి చూడు, రంగు నీకు నచ్చకపోతే మార్చుకొస్తాను.
చాలా బాగుంది నాన్న, ఈ రంగు నాకు చాలా ఇష్టం. మా నాన్న చాలా మంచివాడు. ఇప్పుడు ఎందుకయ్యా ఇవన్నీ? మాకు బట్టలు బాగానే ఉన్నాయిగా. ఇప్పుడు ఈ బట్టలు కొనడానికి డబ్బులెక్కడివి? మళ్ళా ఎవరి దగ్గరైనా అప్పులు చేశావా? భార్య అలా అడగడంతో వీరయ్య ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు అప్పు చేశానంటే భార్య ఏమంటుందోనని ఆలోచించసాగాడు.
అప్పు చేయలేదే, ఈ డబ్బులు నాకు ఒకళ్ళు ఇవ్వాల్సింది, వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను. అది సరే గాని ముందు నీ జాకెట్ చూడు, నీకు నచ్చకపోతే నువ్వే బట్టల నర్సయ్య వద్దకు వెళ్ళి ఇంకోటి తీసుకో. నాన్న నాన్న, నీకు విషయం చెప్పాలి. వచ్చే నెలలో మా పరీక్షలున్నాయి నాన్న. ఈ నెలాఖరికి చెల్లికి నాకు కలిపి ఐదు వందలు కట్టాలి. ఆ రుసుము కడితేనే పరీక్ష రాయనిస్తారట. ఈ పరీక్షలో ఉత్తీర్ణమైతే చెల్లికి నాకు మంచి ఉద్యోగం వస్తుంది నాన్న. అమ్మకు చెప్తేనేమో చదువు మానేయమంటుంది. నువ్వే చెప్పు నాన్న, ఎలా మానేయమంటావు? ఏమేవ్, నీకు బుద్ధుందా? మనకు చదువుకోపోవటం వల్లనే కదా ఇలా బట్టలు తుక్కుంటూ బతుకుతున్నాం. వాళ్ళు కూడా మళ్ళాగే కాకూడదనే కదా చదివించేది. పెద్ద చదువులైన తర్వాత రుసుములు కట్టాలి. రేపొద్దున వాళ్ళిద్దరు మంచి ఉద్యోగస్తులైతే మనమే సుఖంగా ఉంటాం కదనే. ఇంకెప్పుడు వాళ్ళతోని అలా మాట్లాడకు. అరే రమేషు, నీకెప్పుడు డబ్బులు కావాలన్నా నన్నే అడుగురా, సరేనా? నేను ఏదో విధంగా ఈ రెండు మూడు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తా గాని ఇక మీరేం ఆలోచించకుండా చదువు మీద దృష్టి సారించండి. ఏమేవ్, నేను అలా బజారుకి వెళ్ళి వస్తా గాని ఇంట్లో కూరగాయలున్నాయా?
ఆ వద్దులే, ఇవాళ పిల్లగాళ్ళకి కోడి కూర తీసుకొస్తాలే.
అలా భార్యకు చెప్పి వీరయ్య మళ్లీ ఊళ్ళోకి వచ్చాడు. పిల్లలు ఇప్పుడు పరీక్ష రాస్తే మంచి ఉద్యోగం వస్తుందట. తన కుటుంబం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా ఉండాలి. సాటివారి కంటే బ్రహ్మాండంగా బతకాలి. కోడికూరంటే ఎలాగోలా తీసుకురావచ్చు, కానీ పరీక్ష రుసుముకు ఐదు వందలు కావాలి. ఇప్పుడు ఐదు వందలు ఎవరిని అడగాలి? సోమయ్య గారి దగ్గరకు పోదామనుకున్నాడు. కానీ ఆయన ఈరోజే అప్పు ఇచ్చాడు. మళ్లీ అప్పు అడిగితే బాగుండదు. అలా ఆలోచిస్తూ భూషయ్య గారి ఇంటికి వెళ్ళాడు. భూషయ్య ఆ ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి. అందరికీ వడ్డీలకు డబ్బిస్తుంటాడు. తాను వాళ్ళ బట్టలు కూడా ఉతుకుతున్నాడు.
రారా వీరయ్య, ఇంట్లో అందరూ బాగున్నారా? పిల్లగాళ్ళ పట్నంలో భలే చదివిస్తున్నావురా. ఏంట్రా ఈ వేళప్పుడు మా ఇంటికి వచ్చావు? నాతో ఏమన్నా పనా?
మరేం లేదు భూషయ్య గారు, నా పరిస్థితి మీకు తెలియంది కాదు. బట్టలు ఉతుక్కొని బతికేవాణ్ణి. మీలాంటి వాళ్ళు ఇచ్చే కొద్దిపాటి దాంతో ఇల్లు గడుపుతున్నాను. పిల్లగాళ్ళని ఇంతవరకు లాక్కొచ్చాను గాని ఇప్పుడు పరీక్ష రుసుము కట్టాలంట బాబు. ఇంత చదువు చదివించి ఇప్పుడు చేతకాని వాళ్ళు ఆగిపోవటం నాకు ఇష్టం లేదు అయ్యా. అందుకని ఒక ఐదు వందల అప్పు కోసం మీ వద్దకు వచ్చానండి.
అలాగా, భలే చిక్కొచ్చిందే. డబ్బు ఇవ్వటానికి నాకేం ఇబ్బంది లేదు గాని మళ్ళీ తిరిగి నా డబ్బుని ఎలా ఇవ్వగలవా అని సందేహం రా. అరే వీరయ్య, నేను పైకి మంచిగా మాట్లాడినా డబ్బు విషయం అంటే చాలా జాగ్రత్తగా ఉంటానురా. నేను అలా ఉండబట్టే ఇంత డబ్బు కూడబెట్టాను. చెప్పరా, మళ్ళీ ఎలా తీరుస్తావు? ఎందుకంటే బట్టలు ఉతికితేనే వచ్చే దాంతో జీవనం అని నువ్వే చెప్పావు. ఒక పని చేయరా, నీ ఇల్లు ఉందిగా, దాన్ని తనఖా పెట్టు, డబ్బులిస్తా. అలా అయితేనే నాకు నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏమంటావురా?
భూషయ్య చెప్పిన దానికి సరేనని ఇల్లు కుదవపెట్టి ఐదు వందలు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. మర్నాడు తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని రమేష్, లక్ష్మి పట్నం వెళ్లిపోయారు. భార్య జానకమ్మకు ఇంత ఇబ్బంది పడుతూ పిల్లలని చదివించడం ఇష్టం లేదు. అందుకే భర్తతో ఎప్పుడూ అప్పు ఎందుకు చేస్తున్నానని గొడవ పెట్టుకునేది. వీరయ్య మాత్రం భార్య మాటలు పట్టించుకునేవాడు కాదు. వాళ్లకు మంచి ఉద్యోగాలు వస్తాయని, అప్పుడు వాళ్లే చేసిన అప్పు తీర్చి మనని సుఖంగా పోషిస్తారని చెప్పేవాడు. ఇలా కొంతకాలం అయింది. రమేష్, లక్ష్మి చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ మధ్యలో వాళ్ళ ప్రయాణం ఖర్చులకు, చేతి ఖర్చులకు, పుస్తకాలకు, కొత్త బట్టలకు ఊళ్ళో ఇంకొంత అప్పు చేశాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.